లేదు సార్, అందరు R&D అని ఏదో ప్రొడక్షన్ ఫీల్డ్ చూస్తారు, బట్ R&D అవసరం లేదు మనకి.
ఆ!
సో మన వెరైటీ చూస్తేనే తెలిసిపోతుంది మనకి.
హ్మ్.
ప్లస్ క్వాలిటీ, కన్సిస్టెన్సీ చాలా అర్థమైపోతాయి బేసిక్గా.
హ్మ్.
మనము ఈ హైబ్రిడ్ కనుక్కొని మేము ఆల్మోస్ట్ 4 years బట్టి ట్రావెల్ చేస్తున్నాం విజే బయోటెక్ వాళ్ళతో. మాకు అన్నిటికన్నా చాలా బెటర్గా అనిపిస్తుంది.
హ్మ్.
Better in the sense 20-30% variation ఉంది.
హ్మ్.
సో రైతుకి అది లాభమే కదా అండి. ఇప్పుడు చేసే పని చేస్తూనే ఉండాలి, చాకిరీ టైము పెట్టుబడి అన్నీ పెడుతూనే ఉండాలి.
హ్మ్. హ్మ్.
సో విత్తనం డిసప్పాయింట్ చేసే విత్తనం కాదు, రైతు ఎప్పుడైనా హ్యాపీ ఫీల్ అవుతాడు.
హ్మ్.
ఈల్డింగ్ పరంగా కానీ క్రాప్ ఎప్పుడు చూసుకున్నా కూడా కాయ క్వాలిటీ, క్రాప్ ఇవన్నీ చాలా బాగున్నాయి. మీరు చూడొచ్చు, క్లియర్ కట్ డిఫరెన్స్ అబ్జర్వ్ చేయొచ్చు.
ఓకే.
ఇక్కడ 3 రకాలు ఉన్నాయి.
హ్మ్.
3 రకాలున్న డిఫరెన్స్ అర్థమైపోతుంది మనకి. మినిమం 30% వేరియేషన్ అయితే ఉంటుంది ఈల్డింగ్లో.
అవును సార్. ఓకే.
సో అది చాలా ఎక్కువ అండి.
హ్మ్.
30% అనేది దాంట్లోనే మొత్తం మన లాభం అంతా ఉంటుంది. సో అందుకనే మేము అమ్మే చాలా రకాలు, ఇది one of the best hybrid.
Okay.
మేము చాలా కాన్ఫిడెంట్గానే ఇస్తాం. మేము ఏమి భయం పడుకుంటే ఏది అమ్మం. ఇది చాలా కాన్ఫిడెంట్గా మేము ప్రమోట్ చేస్తాం ఈ హైబ్రిడ్.
ఆ!
మేము
ఎందుకంటే రైతు మీ షాపు గడప తొక్కినప్పుడు ఆ నమ్మకం అనేది ఒకసారి ఏర్పాటు చేసుకుంటే ఆ నమ్మకం తరతరాలుగా.
నేను సెకండ్ జనరేషన్ అండి ఈ బిజినెస్లో. మా ఫాదర్ తర్వాత నేను సెకండ్ జనరేషను. మేము థర్డ్ ఫోర్త్ జనరేషన్ కూడా చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే మాకు ఈ బిజినెస్లో సాటిస్ఫాక్షన్ ఎక్కువ.
ఖమ్మం కిల్లాలో మీరు ఒక ఎంఎన్‌సి కంపెనీకి ఒక పేరు ఇచ్చారంట. అది చాలా పెద్ద కంపెనీ.
మేము మైకోతో మా ఫాదర్, మేము మైకోకి గత 40 years బట్టి మేము డిస్ట్రిబ్యూటర్స్ అండి.
ఆ! హ్మ్.
మా ఫాదర్ లక్ష్మీపతి గారు తేజ హైబ్రిడ్ ఇక్కడ ఎస్టాబ్లిష్ కావడంలో అతనిది one of the major role.
హ్మ్.
Company hybrid తయారు చేసినా కూడా ప్రమోట్ చేసి ఇక్కడ సెట్ అయ్యి మేము 91 నుంచి ట్రావెల్ చేస్తున్నాం తేజ హైబ్రిడ్తో.
హ్మ్.
ఆల్మోస్ట్ నేను చిన్నప్పటి నుంచి 5th class కానీ చూస్తున్నాను.
<chuckles> ఓకే.
మేము 1 గ్రాము కానీ చూసాము ఈ తేజ హైబ్రిడ్ అనేది.
ఆ! ఓకే.
1 గ్రాము ఇచ్చి ఎంత ప్రమోట్ చేయాలి అది కూడా చూసాము మేము. సో ఈరోజు ఖమ్మం జిల్లాలో తేజ సెగ్మెంట్ అనేది ఈరోజు ఇక 1 లక్ష ఎకరాల్లో ఉంటుంది కాబట్టి దాంట్లో మా పాత్ర ఉంది, ఎంతో కొంత పాత్ర ఉంది మా ఫాదర్ది.
ఓకే. ఉంటదండి కంపల్సరీగా. ఎందుకుండ
మేమే స్టార్టింగ్ మా ఫాదర్ 1 గ్రామ్ కానీ స్టార్ట్ చేశారు.
హ్మ్.
సో మాకు ఆ రెస్పాన్సిబిలిటీ ఉంది ఫార్మర్స్ మీద.
మా వీజే కూడా మీతో పాటు 40 సంవత్సరాలు ట్రావెల్ చేయాలని.
మీ విజయ్ కూడా మా ఫ్యామిలీ మెంబరే అండి. మేము ఏదైనా అడాప్ట్ చేసుకుంటే మేము ఫ్యామిలీ మెంబర్లానే ఉంటాము కంపెనీతో.
ఆ! ఎందుకంటే మీ గురించి బ్యాక్‌గ్రౌండ్ ఎంక్వైరీ చేసినప్పుడు వాళ్ళు దాదాపు లక్ష్మీ వెంకటరమణ అనే షాపు దాదాపు ఏ కంపెనీని దగ్గరకు రానియదు. ఒకవేళ వస్తే మాత్రం దాన్ని నిలబెట్టిద్ది కంపల్సరీగా. కంపెనీ వాళ్ళకి అదొక నమ్మకం ఉంటుంది. ప్లస్ అదే టైంలో మీరేం చూస్తారు కంపెనీ దగ్గర?
అంటే కంపెనీ రోల్ కూడా చాలా ఉంటుంది సార్.
హ్మ్.
మేము ట్రేడర్స్ కాబట్టి కంపెనీ రోల్ చాలా ఉంటుంది. కంపెనీ వాళ్ళు వాళ్ళదే మేజర్.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉన్న కంపెనీస్ని మేము ట్రావెల్ చేస్తాము. వాళ్ళ వరకు మా వరకు ఉంటుంది, 50-50% ఉంటుంది.
హ్మ్.
మేజర్గా మంచి కంపెనీస్తోనే మేము ట్రావెల్ చేయాలని చూస్తాం 99% మేము. ఎందుకంటే మీకు ముందాలు చెప్పినట్టే విత్తనం సరే ఒక 2 లక్షలు పెట్టుబడి, విత్తనం 7,000 6,000 8,000 ఉంటుంది. బట్ అది చాలా ఇంపార్టెంట్. దానివల్లనే ఈ రైతు టైము, పెట్టుబడి ఇవన్నీ ఈల్డింగ్ ఉండి ముడిపడి ఉంటాయి. కాబట్టి మేము సాధ్యమైనంత వరకు చాలా జాగ్రత్తగా ఉంటాము.
కుటుంబం అంతా దాని మీద బేస్.
99% మేము చాలా కాన్షియస్గా ఉంటాం. మేము చాలా జాగ్రత్తగా ఉండి చేస్తాం.
మీకు ఫస్ట్ డిస్ట్రిబ్యూటర్ గారి ఇంట్రడక్షన్ ఎందుకు ఇచ్చా అంటే, ఒక రైతుకి ఒక నమ్మకం కుదిరిన తర్వాత అది తరతరాలుగా, అంటే ఇప్పుడు ఈ రైతు ఉన్నారు, వీళ్ళ నాన్న నమ్మకం ఈ డిస్ట్రిబ్యూషన్ షాప్కి, తర్వాత కూడా ఈ రైతుకి నమ్మకం అనేది ఈ డిస్ట్రిబ్యూషన్ షాప్ లక్ష్మీ వెంకటరమణ అనే షాప్ అనేది మదిలో పడిపోద్ది. అంటే అక్కడికి పోతే గుడ్ సీడ్ అంటే మంచి విత్తనాలు దొరుకుతాయి అనే అంశం అయితే అతని మదిలో అయితే మెదలాలి. ఆ మెదలాలి అంటే సారు సెలక్షన్ చేసుకునే కంపెనీ the best అయి ఉండాలి, కంపెనీతో పాటు సీడ్ కూడా the best అయి ఉండాలి. అలాగా మనం రైతుకి 100% న్యాయం చేయగలుగుతాం. మనం ఎప్పుడు రైతు పక్షపాతివాదిగానే ఉండాలి. ఎందుకంటే కంపెనీ కాదు మనకు కావాల్సింది, ఫస్ట్ రైతు, రైతు తర్వాత డిస్ట్రిబ్యూటర్. ఆ లెక్కను చూసుకున్నట్టయితే వీళ్ళు కాపాడుకోవాలి రైతుల్ని ఫస్ట్. ఆ ఉద్దేశంలో భాగంగా మనమైతే ఫస్ట్ ఇంట్రడక్షన్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ వరలక్ష్మిని చూసుకున్నట్టయితే అన్న, మీకు ఈ కాపు ఎలా అనిపించింది అన్న?
బాగుంది సార్.
బాగుంది అంటానికి కారణాలు కావాలిగా. బాగుంది అంటానికి కారణాలు కావాలిగా.
కారణాలంటే ఇప్పుడు మేము ఎంచుకున్న సీడ్ని బట్టి ఉంటుంది సార్. ఎంచుకున్న సీడ్ మేము ఎంచుకున్నది 3 రకాలు వేసాము. ఇదే 3 ఎకరాల తోటలో 3 రకాల విత్తనాలు వేసాము. ఆ 3 రకాల విత్తనాల కంటే ఇదే బెస్ట్ అనిపించింది. మేము ఖమ్మం విత్తనాల కంటే రైతులు అందరం పోయినాము. నాతో పాటు ఒక 20 మంది రైతులు వచ్చారు. వాళ్ళలో నేను ఒక best one of the seed అని షాపులు నమ్ముకొని పోయి తీసుకున్నాం సార్. నమ్మకంతో వేసినా కూడా అదే నమ్మకంగా ఉంచింది. సీడ్ కూడా బాగానే ఉంది సార్ రైతులు.
ఓకే సార్, ఇప్పుడు మీరు ఏ షాప్లో అండి తెచ్చుకుంది?
లక్ష్మీ వెంకటరమణ, ఖమ్మం.
లక్ష్మీ వెంకటరమణ. చూడండి కాపు వరలక్ష్మి.
కాపు కూడా చూసుకోవచ్చు. ప్రతి ఒక్క రైతులు మేము ఇక్కడ చూపించిన విధంగానే ఉంది కాపు. ఏమి ఫోటోలు పెట్టి చూపించడం కాదు, లైవ్లో చూపిస్తున్నారు రైతులు. ఒకసారి గమనించుకోవచ్చు రైతులు
నేను లైవ్ పెట్టా ఆల్రెడీ. ఎందుకంటే మనం ఇప్పుడు ఒక 10 మంది
కొంతమంది యూట్యూబర్స్ ఏం చేస్తారంటే ఫోటోలు పెట్టేసి ఇది ఉందని ఆలోచనతో చేస్తారు. కానీ ఇక్కడ లైవ్లో జరుగుతుంది. ప్రతి ఒక్క మా డిస్ట్రిబ్యూటర్ షాప్ ఉన్నారు, అందరూ ఉన్నారు, లైవ్లో జరుగుతుంది ఇక్కడ.
అంటే ఒక నిమిషం నేను చెప్తా. ఇదే సిచ్యువేషన్ సార్, మేము ఒక వెరైటీని చూడటానికి పోయినప్పుడు ఒక యూట్యూబర్ వచ్చాడు. అది సమ్ వెరైటీ, ఒక కంపెనీ వెరైటీ, ఈడు ఇంకో కంపెనీ వెరైటీ కింద కన్వర్ట్ చేసేసుకొని
అట్లా జరుగుతుంది సార్. ఇంకా ఫార్మర్కి అది అర్థం చేసుకోవాలి, ఏది మంచి ఛానల్, ఏది ఎవరు కరెక్ట్ ప్రమోట్ చేస్తారు అనేది. అది ఎట్లుంటుందంటే మనం సొసైటీలో అన్ని రకాల మోసాలు ఉంటాయి. మనం మన మన అవగాహన, మన కామన్ సెన్స్ మనం పెంచుకోవాలి. ఇంకా అది ఇంకా ఎడ్యుకేట్ కావాలి, అది టైం పడుతుంది కొంచెం.
అది సార్
ఒక 1-2 సంవత్సరాల్లో ఎడ్యుకేట్ అయిపోతారు ఫార్మర్స్. ఈ యూట్యూబ్లో 100 ఛానళ్ళు ఉంటే దాంట్లో ఒకటో రెండో జెన్యూన్ ఛానల్స్ ఉంటాయి. అది దానికి త్వరలో 1-2 ఇయర్స్లో అది అవగాహన వస్తుందని అనుకుంటున్నాను.
మేము కూడా అదే సార్.
ఎందుకంటే కొత్త కదా యూట్యూబ్ ఇవన్నీ, మా లాంటి జనరేషన్కి ఇది పాత, మాకు మేము 10 ఇయర్స్ బట్టి యూట్యూబ్ చూస్తున్నాం కాబట్టి. సో రైతులు కొత్త కాబట్టి ఒక 1-2 ఇయర్స్లో అది అవగాహన వస్తుందని అనుకుంటున్నాను.
ఓకే.
సరే, ఒకసారి రెండు సార్లు నమ్ముతారు, మూడోసారి అయితే నమ్మరు కదా.
రైతు అయితే చాలా మంచి పాయింట్ చెప్పాడండి. ఇలాంటి మోసం మీ చేలో ఏమన్నా జరిగిందా?
జరిగింది కాబట్టి కానీ నేను చెప్పాను సార్.
ఆహా, వేరే వాళ్ళు వచ్చి
వెరైటీ కాదు, మన పెస్టిసైడ్ ద్వారా జరిగింది. ఒక రకం పెస్టిసైడ్ పై మందు కొడితే ఇంకో రకం కంపెనీ వాళ్ళు వచ్చి వాళ్ళు చేశారు.
ఓకే ఓకే.
వాళ్ళే చేసుకున్నారు, నన్ను ప్రోత్సహించమన్నారు, కానీ నేను ప్రోత్సహించను, మీరు చేసుకొని వెళ్ళిపోని చెప్పేసి వాళ్ళే చేసుకొని వెళ్ళిపోయారు.
ఈ
అంటే ఇప్పుడు కాదు, లాస్ట్ 3 years back. ఇప్పుడు ఈ సీజన్ ఏం లేదు,
ఓకే. అంటే ఉన్నారులేండి అలాంటి వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు అన్ని రకాల మోసాలు జరుగుతున్నాయండి డిజిటల్ ప్లాట్ఫామ్లో. సైబర్ క్రైమ్ జరుగుతున్నాయి, ఎస్ఎంఎస్లు చెప్పమంటారు, ఓటీపీలు చెప్పమంటారు.
ఓకే సార్, చెప్పండి.
ఇవి అన్ని రకాలుగా అవగాహన పెంచుకోవాలి, ఎవరు అవగాహన వాళ్ళు పెంచుకోవాలి. లేకపోతే ప్రతిరోజు ప్రతి గంట మోసాలు జరుగుతున్నాయి సొసైటీలో.
మేము కూడా అదే అండి, రైతుకి ఏంటంటే మీలా
ఇప్పుడు రైతుకి ఒక ఓటీపీ వస్తుంది, అదేదో కార్డు అంటారు, అదంటారు, అది అన్ని రకాలు జరుగుతున్నాయి. ఇప్పుడు సైబర్ క్రైమ్ అనేది అన్ని మోసము, క్రైమ్ అన్నీ జరుగుతున్నాయి. మనం డిజిటల్ ఎంత ఫోన్ అందువల్ల ఎంత ఉపయోగం ఉందో అంత నష్టం కూడా ఉంది. దాన్ని ఎంతవరకు యూటిలైజ్ చేసుకోవాలో అంతవరకు యూటిలైజ్ చేసుకోవాలి మనం.
జెన్యున్గా చెప్తే మనల్ని పిచ్చోళ్ళ కింద లెక్కేస్తున్నారు సార్.
అట్లేం ఉండదు సార్, అది చిన్నగా it takes time, అది అవగాహన రావడానికి ఎక్స్పీరియన్స్.
టైం పడుతుంది, రైతులు కూడా తెలుసుకోవాలి.
ఇప్పుడు న్యూస్ ఇంటినా కొద్దీ చూస్తున్నా కొద్దీ ఇప్పుడు మోసాలు అనేది తెలుస్తూ ఉంటాయి. మెయిన్గా ఇప్పుడు సైబర్ క్రైము, ఈ మ్యానిపులేషన్, ఒకటి చూపి ఒకటి చూపించడం ఇవన్నీ నడుస్తున్నాయి. బట్ రానున్న రోజుల్లో వస్తుంది, అందరికీ అవగాహన వస్తుంది. ఎందుకంటే గవర్నమెంట్స్ అందరూ చాలా అవేర్నెస్ నడిపిస్తున్నారు. ఇప్పుడు ఈవెన్ ఇప్పుడు మనం ఫోన్ చేసినా కూడా ఇప్పుడు లాస్ట్ 1 వీక్ నుంచి ఇది మెసేజ్ వస్తున్నది.
అవును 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 సార్, అవును సార్.
ఇది గవర్నమెంట్ కూడా చాలా సీరియస్గా తీసుకుంది. Digital crimes, social, even digital media మీద కూడా వస్తుంది. ఎందుకంటే ఇది అవసరం చాలా.
అదండి పరిస్థితి. మనం చూసుకున్నట్టయితే మీరు ఫోన్ మాట్లాడండి సార్. మనం రైతు అయితే ఇది ఆపు, మనం రైతు ఇంకొక వీడియో చేస్తా.
హలో.
సరే, మనం ప్రజెంట్ అయితే వరలక్ష్మి అనే వెరైటీలు అయితే ఉన్నామండి. ఇది చాలా దగ్గర దగ్గర కాపు అయితే రావడం జరుగుతుంది. మనం రైతు చూసుకున్నట్టయితే లక్ష్మీ వెంకటరమణ అనే షాప్లో అయితే ఎన్ని ప్యాకెట్లు తెచ్చారన్న మీరు?
12 ప్యాకెట్లు సార్, ఎకరానికి 12 ప్యాకెట్లు చొప్పున తెచ్చాం.
12 ప్యాకెట్లు తెచ్చారు.
ఒక ఎకరానికి తీసుకున్నాం మేము.
ఓవరాల్గా మీకు ఎలా అనిపించింది సీడు?
సీడ్ దగ్గర కాపు వస్తుంది, ఎదుగుదల ఎంత వస్తుందో అంత ఎదుగుదలకు బట్టి కాపు వస్తుంది.
కట్ చేయన్న, అంత లెంత్ వీడియో.